హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Bad Boy Love Stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ సెవెంటీ త్రీ. పాప నామకరణం ఫంక్షన్ గ్రాండ్గా జరిగింది. అను అలసిపోయింది అని చెప్పి ఇక పాపకి స్నానం పోసి చక్కగా పల్చటి డ్రెస్ వేసి పాపని అను చేతికి ఇచ్చి ఇక తల్లి కూతుర్లు రెస్ట్ తీసుకోండి, ఇప్పటికే ఎంత దిష్టి తగిలిందో ఏంటో అని విక్రమ్ అనుని తీసుకెళ్ళు అనడంతో ఇక విక్రమ్ అను పాపని తీసుకొని వాళ్ళ రూమ్కి వెళ్ళారు. పాపం విక్రమ్ దగ్గర ఉండడంతో పాప విక్రమ్ దగ్గర ఉండడంతో విక్రమ్ గారు నేను ఫ్రెష్ అయి వస్తాను విక్రమ్ గారు అని అను ఫ్రెష్ అయి వచ్చి పాపకి పాలు పడుతూ ఉంటే విక్రమ్ కూడా ఫ్రెష్ అయి వస్తాడు. కాసేపు బాగానే పాప పాలు తాగుతుంది కానీ ఆ తర్వాత ఇక రాగం ఎత్తుకుంటుంది. విక్రమ్ అను ఎంత ఎత్తుకున్నా ఊరుకోబెట్టినా అసలు ఊరుకోదు. అను పాలు పట్టినా కూడా తాగకుండా చాలా చిరాకు పడుతూ ఏడుస్తూ ఉంటే ఏడుస్తూ ఉండేసరికి అనుకి భయం మొదలై అత్తయ్యని పిలవండి విక్రమ్ గారు, పాప ఎందుకో ఏడుస్తుంది అని అంటుంది. ఏం కాదు ఊరుకోవే, దిష్టి తగిలింది అనుకుంటే అంతే, నువ్వేడవకు అని చెప్పి వెంటనే విక్రమ్ మహేశ్వరి మంజుల గారిని రూమ్కి పిలిచాడు. పాప ఏడుస్తుంది అనేసరికి అందరూ రూమ్కి పరిగెత్తుకుంటూ వచ్చి పాపని ఎవరు ఎత్తుకున్నా కూడా అస్సలు ఏడుపు ఆపడం లేదు. అంతకంతకు ఏడుపు ఎక్కువ అవుతూ ఉంటే మమ్మీ హాస్పిటల్కి తీసుకెళ్దాం, నాకెందుకో భయంగా ఉంది అన్నాడు విక్రమ్ కంగారుగా కూతురు అంతలా ఏడవడం చూసి. అయ్యో నాన్న, ఏమీ అయ్యుండదు, పిల్లలు అలానే కంగారు పెడతారు, ఏం కాదు, ఇవాళ ఫంక్షన్లో అందరి కళ్ళు పడ్డాయి కదా, అలాగే అందరూ ఎత్తుకున్నారు కదా, దిష్టి తగిలింది అంతే అయ్యి ఉంటుంది, నువ్వు కంగారు పడకు ఉండు అని చెప్పి పాపకి మరోసారి అనుతో కలిపి దిష్టి తీసి పాపకు వేయాల్సిన సిరప్లు కూడా వేసి మళ్ళీ ఒకసారి చక్కగా స్నానం చేయించి ఇప్పుడు పట్టించు అను పాపకి పాలు అనడంతో అను ఏడుస్తూనే పాపకు కాసిన్ని పాలు పట్టించాక అప్పుడు ఏడుపు ఆపి అందరినీ చూస్తూ ఉంటుంది. అన్వి పాప దొంగపిల్ల అయిపోతుంది, ఇలా అందరినీ కంగారు పెట్టొచ్చా చెప్పు, ఇక మీ అమ్మా నాన్న అయితే చూడు నీకన్నా ఎక్కువ వాళ్ళే ఏడ్చేలాగా ఉన్నారు, అంతలా కంగారు పెట్టొచ్చా మమ్మీ డాడీని అని చెప్పి మంజులా గారు మనవరాల్ని కాసేపు ఆడించి ఇక ఏడవదులే అను, కంగారు పడకు, పిల్లలు అన్నాక అలానే ఏడుస్తారు తల్లి, సరేనా, ఇప్పుడు పడుకోబెట్టు అని చెప్పి మనవరాల్ని అను చేతికి ఇచ్చి అందరూ ఆ రూమ్ నుండి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయాక మళ్ళీ అమ్మ ఒడిలోకి చేరి చక్కగా చప్పుడు చేస్తూ పాలు తాగుతున్న కూతుర్ని చూసి ఎంత కంగారు పెట్టేశావు తల్లి అని విక్రమ్ కూతుర్ని ముద్దాడతాడు. మీలాగే ఇన్ని వేషాలు వేస్తుంది చూడండి అంది అను. ఒసై పాప ఏడిస్తే నేనేం చేశానే అన్నాడు విక్రమ్.
మీరు కూడా అంతే అండి. మీకు కూడా కోప కోపం, బాధ, దుఃఖం, సంతోషం అన్నీ ఒకేసారి వస్తాయి. అవన్నీ నా మీద చూపిస్తారు కదా! ఇప్పుడు మీ కూతురు కూడా అలాగే అనుకుంటా. నన్ను కంగారు పెట్టేస్తుంది అంది అను. నీ నీకు బాగా ఎక్కువ అయ్యిందే. నా కూతురు మీద నా మీద పడి ఏడుస్తున్నావు దొంగ మొహందానా పో అని అను నడుమును గిల్లి కూతురు చక్కగా అమ్మా నాన్న గొడవ ఎంజాయ్ చేస్తూ పాలు తాగుతూ ఉంటే, బంగారు కొండ నువ్వు కడుపు నిండా పాలు తాగేసి నా దగ్గరికి వచ్చేయి తల్లి, ఇది మనల్ని ఎన్ని మాటలు అంటుందో చూసావా అని కూతురుతో మాట్లాడుతూ ఉన్నాడు విక్రమ్. పాలు కూడా ఎందుకు, ఇప్పుడే తీసుకోరాదండి, అప్పుడు మాత్రం నా దగ్గరికి రావడం ఎందుకు అంది అను వెటకారంగా. నువ్వు పాలు ఇవ్వకపోతే ఎలాగే, మాకు ఆకలి అవుతుంది కదా, అందుకే ఓన్లీ పాలు తాగే అప్పుడే వస్తుందన్నమాట నా బంగారు తల్లి నీ దగ్గరికి. అప్పుడు మాత్రం పాలు ఇచ్చేసాయి, ఆ తర్వాత మేము ఆడుకుంటాం. ఓన్లీ పాలు ఇవ్వడానికే నువ్వు, లేకపోతే అసలు నీ అవసరమే లేదు మాకు అని ఫోజ్ కొట్టాడు విక్రమ్. అవునా, ఏం అవసరం లేదు కదా నాతో మీకు అని అడిగింది అను. అవును ఏం అవసరం లేదు పోవే అని పెద్ద బిల్డప్లు కొట్టి కూతుర్ని జోకొడుతూ ఉన్నాడు విక్రమ్. పాప పడుకున్నాక అను లేచి తను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ వేసుకొని పాపకి చక్కగా డైపర్ వేసి కాళ్ళకి సాక్సులు తొడిగి తనని పడుకోబెట్టింది. అను చేసేది అంతా చూస్తూ ఉన్న విక్రమ్ విష్ణుమూర్తి పోజ్లో పడుకొని ఉన్నాడు. అను అతడిని చూసి చూడనట్టే చూసి లైట్ ఆఫ్ చేసి అను కూడా వెళ్ళి కూతురు పక్కన పడుకుంది విక్రమ్ని పట్టించుకోకుండా. ఐదు నిమిషాలు చూసిన విక్రమ్ బాబు మెల్లిగా అను సైడ్ వచ్చి అను మీద చేయి వేశాడు. అంతే, నెక్స్ట్ మినిట్ విసిరి కొట్టింది అను పాప అతడి చేయిని. అను కోపానికి విక్రమ్ ముసిముసిగా నవ్వుకుంటూ మళ్ళీ చేయి వేస్తాడు. కానీ మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ అవుతుంది. అరే ఇప్పుడెందుకు కోపం వస్తుందే నీకు? అసలు కాస్త అయినా జాలి దయ లాంటివి ఏమైనా ఉన్నాయంటే ఓన్లీ ఒక్క నైట్కే ఇంత జరిగిపోయింది మన మధ్యలో. మళ్ళీ నీ మీద చేయి వేశానా నేను? పాపం పిల్లాడు చేయి వేస్తుంటే దగ్గరికి తీసుకోవాల్సింది పోయి ఇలా నెట్టివేయడం నీకేమైనా బాగుందానే దయ్యం, రాక్షసి, రాకాసి కొరివి దయ్యం, అడవి దయ్యం అన్నీ నువ్వేనే దొంగ మొహందానా. చేయి వేస్తే చాలు విసిరి కొడుతున్నావు అన్నాడు విక్రమ్ కోపంగా. అన్ని దయ్యాలు నేనే అయినప్పుడు దయ్యంతో సరసాలు మీకు అవసరమా? వెళ్ళి వేరే అమ్మాయిల్ని చూసుకోపోండి ఇక్కడ నుండి మర్యాదగా అని అరిచింది అను. ఒసే ఒసే ఏదో కోపంలో నాలుగు మాటలు అంట పట్టించుకుంటారా? మళ్ళీ అది కూడా బెడ్ టైంలో. నా బంగారం కదా, కాస్త రొమాన్స్ ఏదో చేసుకుంటానులేవే, అసలే పేషెంట్లా ఉన్నావు, ఇప్పుడు నిన్నేమైనా చేస్తే నీకన్నా ముందు మా అమ్మ నా తోలు తీస్తుంది అని నువ్వు హెల్దీగా తయారయ్యాకే కానీ నా బంగారం కదా ఒక్కసారి ఇటు తిరగవే, కనీసం గట్టిగా హగ్గైనా చేసుకుంటాను అని మొదలు అని బతిమిలాడడం మొదలుపెట్టాడు విక్రమ్. హగ్గు లేదు ఏమీ లేదు, ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళండి, లేకపోతే అత్తయ్యని పిలిచి చెప్తాను ఏమనుకుంటున్నారు? పిచ్చి వేషాలు వేస్తున్నారా? ఇప్పటి వరకు నా అవసరం లేదన్నారు కదా, మరి ఇప్పుడెలా అవసరం పడింది నాతో? బెడ్ టైం గుర్తుకు రాగానే నేను గుర్తొచ్చానా మీకు మీ కూతురికి?
మీ కూతురికేమో పాలివ్వడానికి నేను కావాలి, మీకేమో సరసం ఆడడానికి కావాలి. కానీ లేకపోతే నేను మీకు గుర్తే రాను కదా. వెళ్ళండి మీరిద్దరూ అలాగే ఉండాలి. రేపటి నుండి నా దగ్గరికి వచ్చారో ఇద్దరికి దెబ్బలు పడతాయి చెప్తున్నా అంది అను. అరే ఏదో కోపం ఫ్రస్ట్రేషన్లో నాలుగు మాటలు అంటామే, మాకు మాత్రం ఎవరున్నారు చెప్పు, నువ్వే కదా మాకు అన్నీ. అందుకే ఒక్క మాట అన్నాము అంతే. కూతురు భర్త అని చూసి చూడనట్టు వదిలేయాలి కానీ ఇలా కూతురుపై భర్తపై కోపం పెంచుకుంటారంటే ప్లీజ్ మా బంగారం కదా ఒక్కసారి ఇటు తిరగవే అని విక్రమ్ ఎంత బతిమిలాడుతున్నా కూడా అను మొండిపట్టు పట్టి అసలు విక్రమ్ వైపు తిరగడమే లేదు. రేయ్ విక్రంగా, ఉన్నవాడివి ఉండక నీకంత నోటి దూల ఎందుకురా? అది ఉండక ఉండక మంచిగా ఉంటే దాన్ని గెలికించుకొని ఇప్పుడు దానికి కోపం తెప్పించావు. అనుభవించురా సన్నాసి ఇక అని విక్రమ్ ఇన్నర్లోనే అతడిని అతడే వంద బూతులు తిట్టుకొని మెల్లిగా, నా బంగారం కదే ఒక్కసారి ఇటు తిరగవే, ప్రాణం అల్లాడిపోతుంది నువ్వు పక్కన ఉండి కూడా నిన్ను టచ్ చేయకపోతే అన్నాడు. అలాగే ఉండండి, నన్ను టచ్ చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ఉంటుంది. ఇవాళ ఖచ్చితంగా మా పెద్దవా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. అప్పుడైతే మీకు తిక్క కుదురుతుంది. నెల రోజుల పాటు రానే రాను ఇక్కడికి అందు అంది అను రేషంగా. ఏంటే నెల రోజులు పుట్టింటికి పోతావా? కొడితే పళ్ళు రాలిపోతాయి. అసలే మన మధ్య ఇంత దూరం వచ్చింది అని నేను అనుకుంటుంటే మళ్ళీ నువ్వేమో పుట్టింటికి వెళ్ళిపోతావా? నెలలు నెలలు తోలు తీస్తా ఏమనుకుంటున్నావో. ఇక నుండి నిన్ను ఒక్కరోజు కూడా వదిలేదే లేదు. నువ్వెక్కడికి పోయేదే లేదు. కాళ్ళు విరగ్గొడతాను ఏమనుకున్నావో మళ్ళీ పెద్దమ్మ పెదనాన్న అన్నయ్య అన్నావంటే అన్నాడు విక్రమ్. చూసారా ఎన్ని తిడుతున్నారు మీరు? అసలు మీకు నేనంటే ప్రేమే లేదు. ఏదో మీ కూతురు మీద ప్రేమతో నన్ను పెళ్లి చేసుకున్నారు అంతే తప్ప మీకు అసలు నేనంటే లెక్కే లేదు. ఎన్ని తిడుతున్నారు నన్ను. అదే నా మీద ప్రేమ ఉంటే చక్కగా వెళ్ళేసి రావే రెండు రోజులు అనేవాళ్ళు. కానీ చూడండి ఎలా అంటున్నారో నన్ను. పైగా బతిమలాడడం కూడా లేదు. అంత ప్రేమ లేనిదే ఎందుకు పెళ్లి చేసుకున్నారు నన్ను అని ఏడుపు మొదలు పెట్టడంతో, దేవుడా ఇదెక్కడి గోలరా నాకు, ఇంత మూడ్ స్వింగ్స్ ఉన్నాయంటే నీకు ప్రెగ్నెన్సీలో లేవు కదా, డెలివరీ అయ్యాక వచ్చాయి నా కర్మ కొద్దీ అని విక్రమ్ తల కొట్టుకొని, అది కాదే తల్లి, అసలు నేను చెప్పేది వినే, ఇలా ఏడ్చి ఇంకా ఆరోగ్యం పాడు చేసుకోకు ఓకేనా, బంగారం కదా పాప ఏడుస్తుంది మళ్ళీ నువ్వు ఏడిస్తే కాస్త ఊరుకోవే అంటే అను ఎక్కడ ఊరుకుంటుంది? అను పాప ఇంకా రాగం ఎక్కువ ఎత్తుకుంది. ఇక విక్రమ్ బాబుకి ఏం చేయాలో తెలియక డైరెక్ట్గా అను నోటిని మూసేశాడు అతడి పెదాలతో. దెబ్బకి అను మ్యూట్ అయితే విక్రమ్ అనునే చూస్తూ ఉండి ఆ ముద్దుని డీప్ కిస్గా మార్చేసి ఆమె పెదాలను అందుకొని ఆమె మీదకి చేరిపోయి ఆమెకి ఊపిరి ఆడనివ్వకుండా చేశాడు చాలాసేపు. ఆమెకి ఊపిరి ఆడక ఇబ్బంది పడుతూ విక్రమ్ని.
భుజాల మీద కొడుతూ ఉంటే అప్పుడు మెల్లిగా ఆమె పెదాలను వదిలి ఆమెకు దగ్గరగానే ఉండి, ఇంకొకసారి ఇలా పిచ్చి పిచ్చిగా వాగావనుకో ఇంకా డబుల్ అవుతుంది ఇది చెప్తున్నా. అసలు నేనేమైనా అన్నానంటే నిన్నేదో నా పాటికి నేను ఓ ముద్దు హగ్గు తీసుకుందామని వస్తే ఎన్ని మాట్లాడుతున్నావే, ప్రేమ లేనిదే నీకోసం ఇన్ని చేశానంటే పిచ్చి మొహందానా, అన్ని పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు, ఏ తన్నులు తినాలనుందా నీకు అన్నాడు విక్రమ్. చూసారా ఇప్పుడు తిట్లు అయిపోయాయి, మళ్ళీ కొడతాను అంటున్నారు అని అను మళ్ళీ ఏడుపు మొహం పెట్టేసరికి విక్రమ్ ఆమె ఏడుపు మొహం చూసి నవ్వుతూ, అన్ని వేషాలు ఎందుకు వేస్తున్నావే అని అను కందిన కింది పెదవి పట్టుకొని లాగుతూ, నేను మంచిగా ఏదో రొమాన్స్ చేసుకుందామని వస్తే ఏడ్చి తిట్టి కొట్టి నువ్వే మళ్ళీ ఇదైపోతున్నావు అని అనుని గట్టిగా హత్తుకొని చూస్తే, చూస్తే అమాయకురాల్లాగా కనిపిస్తావు కానీ పెద్ద డేంజర్ దానివే నువ్వు. నీలో ఉన్న ఇన్ని వేరియేషన్స్ ఎవ్వరికీ తెలియవు కదా, నాకు ఒక్కడికే చూపిస్తున్నావు తల్లి, ఇంత బంపర్ ఆఫర్ నాకేనా అని అడిగాడు విక్రమ్. మరి నన్ను పెళ్లి చేసుకుంది మీరే కదా, మీకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తాయి అని అంది అను. చాలు మహాతల్లి అని తల్లిగా మారాక ఇంకా అందంగా ఇంకా ముద్దుగా కనబడుతున్న భార్యని ఏదో చేసేయాలి అని ఉన్నా ఇప్పుడేం చేయకూడదు కాబట్టి అన్నీ మూసుకొని అను మొహం నిండా ముద్దులు పెట్టి గాఢంగా ఇంకోసారి ఆమె పెదాలను అందుకొని ఆమె ఎదపై మొహం దాచుకొని ఆమెను గట్టిగా కౌగిలించుకొని పడుకున్నాడు విక్రమ్. ఇక అను కూడా ఓవైపు కూతుర్ని చూస్తూనే ఇంకోవైపు విక్రమ్ తల నిమురుతూ హాయిగా నిద్రలోకి జారుకుంది. మధ్యలో మెలకువ వచ్చిన విక్రమ్ లేచి చూసేసరికి కూతురు ఆడుతూ కనిపించింది. వెంటనే కూతుర్ని ఎత్తుకొని కాసేపు ఆడించి రూమ్లోనే ఎత్తుకొని అటూ ఇటూ తిరగడంతో నాన్న భుజంపై అలానే పడుకుంది పొట్టిది. ఇక కూతుర్ని తీసుకువెళ్ళి అను పక్కన వేసి అనుకి కూతురికి కలిపి బ్లాంకెట్ కప్పి కూతురు మీద అను మీద చేయి వేసి హాయిగా నిద్రపోయాడు విక్రమ్. మళ్ళీ ఉదయాన్నే కూతురు పాల కోసం ఏడుస్తూ ఉండడంతో అను లేచి పాపకి పాలు పడుతూ ఉంటే విక్రమ్ కూడా కూతురు ఏడుపుకి లేచి అను ఒడిలో తల పెట్టుకొని పడుకున్నాడు. కూతురు పాలు తాగాక కూడా నిద్రపోకుండా చూస్తూ ఉండడంతో, ఇదిగోండి విక్రమ్ గారు మీ కూతురు ఆడుతుంది, కాసేపు చూడండి తినని అని పాపని విక్రమ్కి అప్పచెప్పి తను ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel Bad Boy Love Stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.